అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. వరలక్ష్మి వ్రతం అనగానే ప్రతి ఒక్కరిలో కూడా చాలా రకాల సందేహాలైతే తలెత్తుతూ ఉంటాయి. అయితే ఎటువంటి సందేహాలు తలెత్తుతూ ఉంటాయి? అసలు వరలక్ష్మి వ్రతం ఏ సమయంలో ఆచరించాలి? ఉదయం సమయంలోనా లేక సాయంత్రం సమయంలోనా? ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించాలి? ఇది ఆనవాయితీ ఉంటేనే ఆచరించాలా? అసలు అమ్మవారికి ఏ రకమైన నైవేద్యాలు నివేదన చేయాలి? ఏ రకమైన పుష్పాలతో పూజ చేయాలి? ఒకటేమిటండి, చాలా రకాల సందేహాలు ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సందేహాలన్నింటినీ మనం గురువు గారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురువు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, వరలక్ష్మి వ్రతం వరలక్ష్మి వ్రతం అనగానే ప్రతి ఒక్కరిలో కూడా ఈ వ్రతం ముఖ్యంగా అసలు ఏ సమయంలో చేయాలి, ఎలా మొదలు పెట్టాలి, ఇది ఆనవాయితీ ఉంటేనే చేయాలా, ఇలాంటి సందేహాలు అయితే చాలా ఉంటుంటాయి. నిజంగా అసలు సమయం చూసుకోవాలంటారా? ఏ సమయంలో ఆచరిస్తే బాగుంటుందంటారు?
సాధారణంగా మనం ఏ పూజనైనా బ్రహ్మ ముహూర్తంలో చేస్తాము, అలాగే సూర్యోదయ తదనంతరం చేస్తాము. సాధారణంగా మధ్యాహ్నం లోపల ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు, లేదా సాయం సమయంలో కూడా చేసుకోవచ్చు. అయితే వీక్షించే ప్రేక్షకుల్లో ఈసారి వరలక్ష్మి వ్రతం ఏకాదశి మరియు ద్వాదశితో కూడుకున్నట్లుగా వచ్చింది. కాకపోతే భద్రాకరణం ఉందమ్మా. ఈ భద్రాకరణం ఉన్నటువంటి సందర్భంలో మనం శుభాన్ని కోరి చేసుకునేటువంటి ఏ పనైనా కానీ అది అశుభ ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పటి వరకు ఉంది? ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు భద్రాకరణం ఉంది. కాబట్టి సూర్యోదయ పూర్వమే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని మీ యొక్క వంట కార్యక్రమాలు అమ్మవారికి చేపట్టవలసినటువంటి నైవేద్యాలన్నీ కూడా మీరు సొంతంగా తయారు చేసుకొని పది పదింబావు కల్లా ఈ యొక్క వ్రతాన్ని మీరు ఆచరించి తదనంతరం చక్కగా వ్రత కథ సమాప్తం చేసుకొని చక్కగా వచ్చినటువంటి ముత్తైదులకి వాయనం ఇచ్చి చేసుకోవచ్చు. లేదా సంధ్యా సమయంలో చేసుకోదలిచే ఆచారం ఉన్నట్లయితే ఐదున్నర నుంచి మొదలు పెట్టుకుని ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు.
ఆచారం అంటే ప్రతి ఏటా ఏ సమయంలో చేస్తున్నారో ఆ సమయాన్ని బట్టే చేసుకోవాలంటారు గురుగారు? ఎలా
అది శక్తిని అనుసరించి ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. కాకపోతే ఈసారి భద్రాకరణం అనేటువంటిది తొమ్మిది బావు వరకు ఉదయం ఉన్నది కాబట్టి ఆ తదనంతరం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందమ్మా.
అయితే గురుగారు, చాలా మంది ఇలాంటి వ్రతాలు, వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఇలాంటి పూజల విషయానికి వస్తే ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలి, మేము మా తరం నుంచి మేము ఎవరము చేయలేదు, ఇప్పుడు కొత్తగా మీరు చేస్తా అంటున్నారని చెప్పి చాలా మంది ఇంట్లో చేసుకుందామంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఇలా ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలంటారా?
మనకు చారుమతి కథలోనే ఉంది కదమ్మా. అమ్మ చారుమతి ఏ ఆనవాయితీగా చేసుకున్నది? చేసుకోలేదు.
చేసుకోలేదు.
అలాగే ఆ యొక్క విశ్వేశ్వరుడు కూడా అనగా ఈశ్వరుడు కూడా అమ్మవారికి కథ వృత్తాంతాన్ని చెప్పాడు. కాబట్టి ఆ కథ వృత్తాంతంలో ఎక్కడ ఆనవాయితీగా చేసుకున్నని ఎక్కడ చెప్పబడలేదు.
చెప్పలేదు.
కాకపోతే అందరికీ కూడా వరలక్ష్మి అంటే చాలా ప్రీతికరం.
అవును.
అక్కడ మనకి ఏంటంటే ఏ వ్రతమైనా నోమైనా కానీ మనస్సులో సంకల్పం కలిగినప్పుడు చేసుకోవాలి. నోములు కొన్ని ఉన్నాయి, అవి ఆనవాయితీగా చేసుకున్నటువంటి కేదారేశ్వర నోము కానీ ఇలా మంగళగౌరి అని ఆనవాయితీగా ఉంటే చేసుకోవాలి. ఇక మనకు వ్రత కథలో చూసుకున్నట్లయితే సత్యనారాయణ స్వామి వ్రత కథల్లో బ్రాహ్మణుడు మా ఈ యొక్క వ్రతం చేసుకుంటే కట్టెలు కొట్టుకునేవాడు వచ్చి చూశాడని చెప్పి కట్టెలు కొట్టుకునేవాడు చేసుకున్నాడు. అలాగే సాధువు ఎక్కడో వ్రతం రాజు వ్రతం చేస్తుంటే సాధువు అనేటువంటి వైశ్యుడు కూడా చేసుకున్నాడు.
అవును.
అలాగే తుంగధ్వజుడైనటువంటి రా రాజు అడవికి వేటకెళ్ళినప్పుడు బోయవాళ్ళు చేసుకుంటున్నారనంటే అతను వచ్చి ఇంటికి చేసుకున్నాడు. అంటే ఇక్కడ కోరిక ఎప్పుడు కలుగుతుందో ఎవరు చేసుకున్నా అది ఆనవాయితీగా లేకుండా ఎవరైనా చేసుకోవచ్చమ్మా. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆనవాయితీతో సంబంధం లేదు.
ఓకే.
ఇంట్లో వీక్షించేటువంటి అత్తమామలు కానీ భర్త కానీ అమ్మాయి మీ కోడలే మీ భార్యే చేసుకుంటానంటే ఆనందంగా సంతోషంగా ఆ చారుమతి అత్తమామలు ఏ విధంగానైతే ప్రోత్సహించారో, భర్త ఏ విధంగా ప్రోత్సహించాడో వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మీరు కూడా మీ భార్యని మీ కోడల్ని అంతేగా మీరు చక్కగా సాదరముగా ఆమె కోరికను విన్నవించి ఆమెని ప్రోత్సహించండి.
గురుగారు, ఇంకొక సందేహం ఏంటంటే వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా కలశం పెట్టాల్సిందేనా? కలశ పూజ చేయాల్సిందేనా? ఒకవేళ కలశ స్థాపన చేసి పూజ అయిపోయిన తర్వాత ఆ పైన ఉన్న కొబ్బరికాయని, ఆ బ్లౌజ్ పీస్ని ఏం చెయ్యాలి అనే ఒక సందేహం.
ఇక్కడ చాలామందికి వచ్చేటువంటి ఇదే సందేహం సందర్భం అమ్మ. అయితే కలశము పెట్టుకునే శక్తి స్థోమత ఉంటే చేసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ కలశం పెట్టుకోలేకపోయినా ఇప్పుడు చిత్రపటం దొరుకుతుంది కాబట్టి చిత్రపటం ద్వారానైనా కానీ పెట్టి చేసుకోవచ్చు. భక్త కన్నప్ప ఏ మంత్రాలు ఉపాసించి ఏ దేవతని కొలిచాడు? విశ్వేశ్వరుని ఈశ్వరుని కొలిచాడు కదా. మరి అంత మాత్రాన ఆయన మంత్రాలతో ఉపాసించాడా? భక్తి ప్రధానం ఇక్కడ.
భక్తితో.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో భక్తిగా ఈ యొక్క పూజ వ్రతాన్ని చేసుకోండి. అయితే చాలామందికి ఉండేటువంటి సందర్భము ఈ జాకెట్ పీస్ పెట్టుకున్నది ఏం చేయాలి, అలాగే కొబ్బరికాయని ఏం చేయాలి.
అవును.
ఈ కొబ్బరికాయని మళ్ళీ తిరిగి వచ్చే శ్రావణ మాసం మన వచ్చేటువంటి శుక్రవారంలో మీరు నైవేద్యంగా మీరు అమ్మవారికి ఏదన్నా బెల్లం పాయసం చేసుకుని నైవేద్యంగా తినవచ్చు. అందరూ కూడా నైవేద్యంగా పెట్టనవసరం లేదు.
పెట్టవచ్చు. ఓకే.
ఇంట్లో బెల్లం పాయసం ఆదివారం ఎట్లాగో వస్తుంది, రవివారం కాబట్టి బెల్లం పాయసం చేసుకొని స్వీట్ తినవచ్చు.
ఓకే.
లేదు ఈ యొక్క జాకెట్ ముక్కలోనే ఈ యొక్క కొబ్బరికాయని చుట్టి దాంతోపాటుగా ఎర్ర గురువింద, నల్ల గురువింద గింజలు, తెల్ల ఆవాలు, మిరపకాయలు, తోక మిరియాలు, అలాగే జిల్లేడు గింజలు, అలాగే గవ్వలు, ఇవన్నీ కూడా మళ్ళీ ఈ సంబంధించినటువంటి పటిక, తినే బెల్లం కాదు పటిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పటికని ఆ యొక్క జాకెట్ పీస్లో చుట్టి ఈ ఈ యొక్క కొబ్బరికాయను కూడా అందులో చుట్టి ఇంటికి గృహంలో మీరు రక్షగా దిష్టి పోవడానికి విధంగా నరదృష్టి పోవడానికి ఇంటి ప్రధాన సింహద్వారానికి కట్టవచ్చు.
ఓకే.
లేదు ఈ జాకెట్ పీస్ని మీ అమ్మగారికో మీ అత్తగారికో ఇచ్చి కుట్టించుకోమని ఇవ్వవచ్చమ్మా.
గురుగారు, ఈ వ్రతాన్ని ముఖ్యంగా ఆ, వివాహమైన స్త్రీలే ఆచరించాలా, లేదు అనంటే పెళ్లి కాని వారు, భర్త లేని స్త్రీలు కూడా ఆచరించవచ్చా అనే సందేహం అయితే చాలా మందిలో ఉంది గురుగారు. ఎవరు ఆచరించవచ్చు అంటారు?
మనకు ఈ చారుమతి అనేటువంటి కథలోనే తెలుస్తుందమ్మా, వివాహమై భర్త ఉన్నటువంటి స్త్రీలు ఆచరించినట్టుగా మనకున్నది.
హ్మ్. అవును.
కాబట్టి వివాహమైన స్త్రీలు మాత్రము ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఆచరించినట్లయితే ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల విష్ణు భగవానుడంతటి యొక్క భర్త వీరికి లభిస్తాడు.
హ్మ్.
ఇక్కడ చాలామందికి ఆడవాళ్ళకి ఏంటంటే తాను వివాహం చేసుకున్నప్పుడు భర్తగా ఉన్నప్పుడు భర్త ఉన్నప్పుడు చక్కగా ఈ యొక్క పూజ విధానాన్ని ఆచరించుకున్నాం, ఇక భర్త లేరు, అమ్మవారి మీద ప్రేమ భక్తి ఉంటుంది, అయ్యో చేసుకోలేకపోయామనేటువంటి ఒక భావన ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఏంటంటే రెండవ పక్షంగా మనకు శాస్త్రం ఏం చెప్పబడి ఉందనంటే మీకు వివ్ మీకు ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలని పూర్వ సువాసినులు, వితంతువులు వీరు గనక పూజ చేసుకోదలిస్తే మీ కూతురు చేతనైనా కానీ మీ కోడలి చేతనైనా కానీ చేయవచ్చు.
హ్మ్.
లేదు మీకే చేసుకోవాలని కోరికగా ఉంది, మీరు సాధారణంగా అమ్మవారి వరలక్ష్మి ఒక అష్టోత్తర పూజ ఏ విధంగా కుంకుమ పూజ చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవచ్చమ్మా. వ్రత విధానంగా చేసుకోని అవసరం లేదు.
ఓకే. అవసరం లేదు.
లేదండి నేను బ్రతికు మా వారు బ్రతికున్నప్పుడు చక్కగా వ్రత విధానంగా వైభవపేతంగా ఎంతో భక్తి ప్రపత్తులతో చేసుకున్నాను కాబట్టి భర్త లేడు కాబట్టి ఇప్పుడు నేను చేసుకోవాలనే కోరిక ఉన్నా చేసుకోలేకపోతున్నాను, ఇంకేదైనా మార్గం ఉందా అని కూడా అడుగుతారు.
హ్మ్.
అప్పుడు ఇంకొక మార్గం ఏం చెప్పబడి ఉందంటే మనకు శాస్త్రం ప్రకారం ఇది చెప్పబడేటువంటి ఒక అభిప్రాయము నా అభిప్రాయం కాదండి, పండితులని సంప్రదించినటువంటి అభిప్రాయము, ఇది అధమపక్షంగానే తీసుకోమన్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే బ్రాహ్మణుణ్ణి కర్తగా పెట్టి చేసుకోవాలి. బ్రాహ్మణుడు కూర్చుంటాడు, మీరు అక్కడ పక్కన ఒక పక్కన కూర్చుని ఉండడం, బ్రాహ్మడే మీ గోతనామాదులతో మీరు వ్రతం చేస్తున్నట్టుగానే ఆ బ్రాహ్మడు వ్రతం చేస్తాడు.
ఆ!
ఆ వ్రతం చేసిన ఆ ఫలితం కూడా మీ గోతనామాలతోనే దగ్గరుండి బ్రాహ్మడు చేస్తాడు కాబట్టి ఆ ఫలితం అంతా కూడా మీరు చేసినటువంటి విధంగానే ఉంటుంది.
ఓకే. హ్మ్.
వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలించట్లేవు, పిల్లల వివాహాలు కావట్లేవు, ఎన్ని సంవత్సరాలైనా సంతానం కలగట్లేదు, మాతో పాటు వివాహమైన కుటుంబాల్లో అన్ని కుటుంబాలు బాగా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాయి, మా కుటుంబం మాత్రం ఎక్కడ పడితే వేసిన గొంగడు అక్కడే ఉంది, అలాగే వ్యాపారంలో చేసిన ఉద్యోగంలో చేసిన అన్ని రకాలుగా నష్టాలు ఎదుర్కొన్నాం తప్ప ఏనాడు సంతోషంగా లేము, ఏనాడు కూడా కుటుంబ సభ్యులు ఆనందంగా గడిపిన లేదు, ఒకళ్ళకొకళ్ళం ఎప్పుడు కూడాను వాగ్వివాదాలు చేసుకుంటూ గడిచిపోయాం, ఎవరి మధ్య ఏకాభిప్రాయం లేదు. అలాగే కులాంతర మతాంతర వివాహాలు కుటుంబంలో జరిగిన తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో ఏవైనా అనుకోని దుర్మరణాలు జరిగినా, అలాగే ఇవన్నీ కూడా అల్పాయుష్యంతో మరణించిన ఇవన్నీ పితృదోషానికి సంబంధించిన లక్షణాలు. కాబట్టి ఈ పితృదోషానికి పితృపక్షాలైనటువంటి భాద్రపద మాసం పదిహేను రోజుల్లో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున, ముప్పయో తారీఖు రోజున ఈ పితృదోష నివారణ పూజలు అనేటువంటివి మా ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేయండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఈ పితృదోష పూజలు అనేటువంటివి చేయించుకోకండి. శాస్త్రీయంగా, నియమబద్ధంగా, నిజాయితీగా మా ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై ఐదు ముప్పై తారీఖు రోజున జరుగుతున్నాయి. ఒకవేళ రాలేని పక్షంలో అయితే మీ తరపున బ్రాహ్మణుని కర్తగా పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడాను సశాస్త్రీయంగా చేయించి మీకు వీడియో కూడా పంప పంపడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఓకే గురుగారు, ఇంకొక పెద్ద సందేహం అనే చెప్పాలి ఇది. అమ్మవారికి నైవేద్యంగా ఎటువంటి పదార్థాలను, ఎటువంటి పిండి వంటలను నివేదన చేయాలి, వాయనంగా ఏం ఇవ్వాలి అని ఇది చాలా పెద్ద సందేహం అందరిలో కూడా. దాని గురించి తెలియజేయండి.
నైవేద్యములు అనేటువంటివి ఉన్నప్పుడు చిన్న వాళ్ళ దగ్గర నుంచి ధనికులైనంత వాళ్ళు కూడాను నైవేద్యం విషయంలో వాళ్ళ వాళ్ళ యొక్క స్థాయికి తగ్గట్టుగా, తాహతుకు తగ్గట్టుగా పెట్టుకుంటారమ్మా.
ఉంటారు.
ప్రధానంగా తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టమన్నారు. తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టలేని పక్షంలో పంచభక్ష్య భోజ్య లేహ్య నైవేద్యములు అని అంటారు. పెట్టుకునే సందర్భంలో ఏడు రకాలైన, ఐదు రకాలైన, మూడు రకాలైన కనీసము ఒకటైనా నైవేద్యం పెట్టమన్నారు. ఆ ఒక్క నైవేద్యమే ఏంటి పెట్టాలంటే ఖచ్చితంగా ఏ నైవేద్యం పెట్టాలి అంటే బెల్లం పాయసంతో చేసినటువంటి నైవేద్యముని అమ్మవారికి నివేదన చేయాలి.
స్తోమత. ఓకే.
గుడాన్నం అంటారు. కాబట్టి అమ్మవారికి బెల్లం పాయసం అనేటువంటిది నివేదన చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తుందటమ్మ. అమ్మవారికి ఇంకా ఏ నైవేద్యం అవసరం లేదు.
అవసరం లేదు.
ప్రత్యేకించి లక్ష్మీ అమ్మవారికి మాత్రం బెల్లం పాయసం నైవేద్యం చాలా ప్రీతికరం.
ఓకే. వాయనంగా అమ్మవారికి ఏమి ఇవ్వాల్సి ఉంటుంది గురువుగారు?
వాయనంగా మనకు అమ్మవారి యొక్క కథ విధానంలో, చారుమతి కథ విధానంలో చెప్పబడినటువంటి నానబెట్టినటువంటి కొమ్ము శనగలు. ఇప్పుడు చాలామంది హైబ్రిడ్ శనగలు వాడుతుంటారు.
అవునవును.
హైబ్రిడ్ వాడకూడదు. కొమ్ము శనగలు, కొంగు శనగలు అని అంటారు, లేదా నల్ల శనగలు అని అంటారు. అవి ఒక రోజు ముందుగా నానబెట్టి వాటిని వాయనంగా ఇవ్వవచ్చు.
ఓకే.
అలాగే ఖచ్చితంగా మీకు పెట్టదలిస్తే ఈ పూర్ణములు అంటారు కదమ్మా, అంటే నైవే పూర్ణ ఫలంలో కొబ్బరికాయ ఏ విధంగా పూర్ణఫలమో నైవేద్యంలో కూడా పూర్ణాన్ని సూచించేది పూర్ణాలు అని అంటారు.
పూర్ణాలు.
కాబట్టి ఆ పూర్ణాలు నైవేద్యంగా వాయనంగా ఇవి ఇచ్చినట్లయితే శుభం జరుగుతుందమ్మా.
ఓకే. గురుగారు, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఆ రోజంతా ఉపవాసం ఉండాలా?
ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఉదయం పూట చేసుకునే వాళ్ళైతే మధ్యాహ్నం అనగా తొమ్మిది బావు వరకు భద్రకరణం ఉంది ఈసారి కాబట్టి చేసుకోకూడదు.
అవును.
తొమ్మిది బావు తర్వాత వ్రతాన్ని ఆచరించి వ్రతం అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ముత్తైదులకి భోజనము, అలాగే దక్షిణ తాంబూలాదులు వాయనము ఇచ్చి తాను భుజించవచ్చు.
ఓకే.
లేదు సంధ్యా సమయంలో చేసుకునే అలవాటున్న వాళ్ళు మధ్యాహ్నం పూట పాలు పండ్లు తిని ఉపవాసం ఉండి సాయంకాల సమయంలో పూజ చేసుకొని రాత్రికి ఆ యొక్క వాయనానికి తీసుకోవడానికి వచ్చినటువంటి ముత్తైదులతో సహా కూర్చొని అప్పుడు మీరు భోజనం చేయవచ్చమ్మా.
హ్మ్. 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 గురుగారు, వ్రతం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ పూజ దగ్గర మనం యూజ్ చేసిన ఆ పూజా సామాగ్రిని అంతటిని కూడా ఏం చెయ్యాలి అనే ఒక సందేహం గురుగారు.
అవునమ్మా, ఈ యొక్క పూజ సంబంధించినటువంటి చేసినటువంటి పూజ పదార్థాలు అనగా పూలు, అక్షితలు, బియ్యము ఇవన్నీ కూడా ఇవన్నీ ఏం చేయాలనంటే ఈ యొక్క బియ్యము, ఆ కలశము, ఆ కలశంతో కొబ్బరికాయ, జాకెట్ పీసు, ఆ కలశంలో ఆ యొక్క పూజా మందిరంలో ఉన్నటువంటి వస్తువుల్ని ఎవరైతే మీరు పూజ బ్రాహ్మడి ద్వారా చేయించుకుంటారో ఆ బ్రాహ్మడికి దానం ఇవ్వాలి.
హ్మ్. అవును. పువ్వులు. హ్మ్. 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 ఓకే.
లేదు సొంతంగా మనం చేసుకున్నామన్నప్పుడు ఆ యొక్క నిర్మాల్యములు, పూజలు వాడబడినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎవరూ తొక్కనటువంటి చెట్ల పొదలలో కానీ లేదా నదిలో కానీ సముద్రంలో కానీ చెరువులో కానీ వేయవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. గురుగారు, ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళు, గర్భంతో ఉన్న వాళ్ళు ఆచరించవచ్చు అంటారా?
ఇక్కడ చాలామందికి ఇదే సందేహం ఉంటుందమ్మా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకోవచ్చు అంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే పెళ్ళైనటువంటి సంవత్సరంలో మొదటి శ్రావణ మాసం, మొదటి సంవత్సరంలో శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడు ఈ శ్రావణ మాసంలో మీరు వ్రతం ఆచరించవచ్చు.
హ్మ్.
మొదటి సంవత్సరం దాటిపోయిందండి, మాకు అంతగా అవకాశం లేదు, మరి పెళ్ళైన రెండో సంవత్సరంలో చేసుకోవచ్చు అంటే చేసుకోకూడదమ్మా.
ఆ!
బేసి సంవత్సరంలోనే చేసుకోవాలి.
ఓకే.
ఒకటో సంవత్సరంలో కానీ మూడో సంవత్సరంలో కానీ ఇలా బేసి సంవత్సరంలో చేసుకోవాలి తప్ప పెళ్ళైన తర్వాత వచ్చే సరి సంవత్సరంలో చేసుకోకూడదు.
మూడో సంవత్సరం. ఓకే.
అలాగే గర్భంతో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది.
హ్మ్.
మనకు శాస్త్ర ప్రకారం చెప్పబడి ఉందంటే కొన్ని ఆచారాల ప్రకారము, కొన్ని ధర్మ సింధు, నిర్ణయ సింధు, అలాగే పరాశర స్మృతి వీటి ప్రకారము ఐదవ నెల వచ్చినటువంటి తరువాత పురిటి సూతకంతో సమానం.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
కాబట్టి అలాగే కొంత గ్రంథాల ప్రకారము ఏడవ నెల వచ్చిన తర్వాత ఇది ప్రాంతీయ ఆచారాన్ని దృష్టిలో పెట్టుకుని చేసుకోండి.
హ్మ్.
ఐదో నెల వచ్చిన తర్వాతనైనా ఏడవ నెల పడిన తర్వాతనైనా ఈ యొక్క పూజలు చేసుకోకూడదు, ఎందుకంటే పురిటి సూతకంతో సమానము.
ఓకే. హ్మ్.
కాబట్టి చక్కటి సంతానం కలగాలి అని అంటే ఆ యొక్క స్త్రీమూర్తి, గర్భవతి అయినటువంటి స్త్రీమూర్తి మరియు ఆమె భర్త చక్కగా బ్రహ్మచర్య వ్రతనిష్ఠులై నియమనిష్టలు కలిగి దానములు కా చేసుకుంటూ దేవతా పూజలు చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవతానుగ్రహం వలన అదృష్టవంతులైనటువంటి సంతానం కలుగుతుందమ్మా.
హ్మ్. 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 గురుగారు, ఇప్పుడు గర్భంతో ఉన్న వాళ్ళైతే వ్రతం ఆచరించడానికి పనికిరాదు. మీరు చెప్పినట్టుగా ఐదు లేదా ఏడు నెలలకు పై మించిన వాళ్ళు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చంటారా?
ఆ పెద్దవాళ్ళు, అత్తగారు ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
కొంతమందికి ఇంకా ఏంటి సందేహం అంటే పుట్టింట్లో చేసుకోవాలా మెట్టినింట్లో చేసుకోవాలా?
హ్మ్. మెట్టినింట్లో చేసుకోవాలా? అవును.
కాబట్టి మనకు మంగళగౌరి వ్రతంలో తల్లి దగ్గరుండి వ్రతం చేయించిన సందర్భంగా ఉన్నది.
ఉన్నది. అవును.
కాబట్టి ఆ వీలుంటే పుట్టినింట్లోనైనా చేసుకోవచ్చు, లేదు అత్తగారు దగ్గరుండి చేయిస్తానంటే అత్తగారింట్లోనైనా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
నియమం ఏమీ లేదమ్మా.
హ్మ్.
గురుగారు, ముఖ్యంగా ఆ, ఆ రోజున మనం వ్రా వ్రతం ఆచరించే రోజున ఇంటిని ఏ రకంగా శుభ్రం చేసుకోవాలంటారు?
ఇది చాలా ప్రధానమైనటువంటిదమ్మా.
అవును.
ఎందుకంటే ఎత్ర శుచి తత్ర దేవతాః.
ఉమ్.
కాబట్టి ఎక్కడ శుచి శుభ్రత ఉంటుందో అక్కడ దేవతలు కొలువై ఉంటారు.
కొలువై ఉంటారు.
ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే మనకు సరస్వతీ నది ఉంది, అలాగే క్షిప్రా నది ఉంది, అలా అనేక నదులు ఉన్నాయి.
ఉమ్. అవును.
లక్ష్మికి సంబంధించినటువంటిది, పార్వతికి సంబంధించింది గంగా నది.
ఉమ్.
లక్ష్మికి సంబంధించింది కూడా ఒక నది ఉందమ్మా, అదే పద్మాక్షి నది.
ఉమ్.
అది కృతయుగం వరకు మాత్రమే ఉంది, ద్వా త్రేతాయుగంలోనే అది అంతమైపోయింది.
పద్మాక్షి నది. ఉమ్.
అంటే లక్ష్మీ అమ్మవారు చాలా సున్నితమైనటువంటి మనస్సు కలిగిన వారట.
ఉమ్.
తనకేమాత్రం ఇబ్బంది కలిగిందంటే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఆ.
కాబట్టి పద్మాక్షి నది ఏంటంటే పాప పుణ్యాలు, పాపాత్ములు తన దగ్గరికి ఏమన్నా వచ్చి పాపముని పొడగొట్టుకుంటారనే భయముతో, అంటే భయమని కాదు అక్కడ, ఆ పాపాత్ములని దగ్గరకు రానియదు
ఉమ్. ఓకే.
లక్ష్మీది పద్మాక్షి అమ్మవారి నది.
ఆ.
కాబట్టి కృతయుగంలో నాలుగు పాదాల మీద ధర్మం నడిచింది కాబట్టి కృతయుగంలో పద్మాక్షి నది విస్తరించింది.
అవును. ఉమ్.
తర్వాత ఈ పాపాత్ములు వచ్చి నేను చూడలేను అని చెప్పి, పాపాత్ములను నేను చూడలేనని చెప్పి పద్మాక్షి నది అంతమైపోయింది.
ఉమ్. మొత్తానికే.
చరిత్రలో ఉంది ఇది.
ఆహాహా.
కాబట్టి అంటే దీని అర్థం ఏంటంటే లక్ష్మీ అమ్మవారు కదమ్మా, ఈ లక్ష్మీ అమ్మవారికి చాలా సున్నితం కాబట్టి చాలా శుభ్రత, అతి శుభ్రతగా ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని ముందు రోజు ఏం చేయాలనంటే ఇక్కడ ప్రధానంగా చక్కగా ఇల్లంతా కూడాను చక్కగా శుభ్రపరచుకోవాలమ్మా.
ఉమ్.
పరుచుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు వస్తుంది కదా, శుక్రవారం రోజున సూర్యోదయ పూర్వమే లేచి గళ్ళ ఉప్పు మరియు పసుపు మంచినీటిలో కలిపి మళ్ళీ ఒక బట్టతో, తెల్లటి మంచి శుభ్రమైన బట్టతో మళ్ళీ ఆ పూజా మందిరం ఇల్లంతా కూడా తుడుచుకోవాలి.
అవును. ఉమ్. ఉమ్. తుడుచుకోవాలి.
అప్పుడు ఏంటంటే ఈ యొక్క సముద్ర వసనే లక్ష్మీ కదా, లక్ష్మీ అమ్మవారు సముద్రం నుంచే కదా ఉద్భవించింది.
ఉమ్. ఉద్భవించారు.
కాబట్టి సముద్రంలో ఉద్భవించిన వస్తువులన్నీ లక్ష్మీప్రదములు. గవ్వలైనా తీసుకోవచ్చు, అలాగే ఈ సంబంధించినటువంటి ఈ ఉప్పు కూడా అక్కడే ఉద్భవించింది.
ఉమ్. ఉద్భవించింది.
కాబట్టి ఉప్పుతో కనుక చేస్తే ఆ యొక్క లక్ష్మి యొక్క ఆకర్షణ, సంపద అవన్నీ కూడాను గృహంలో స్థిరంగా ఉంటాయమ్మా.
ఉమ్. గురుగారు, ముఖ్యంగా ఉద్వాసన, ఉద్వాసన ఏ రకంగా చేయాలి, జాకెట్ పీస్ని ఏం చేయాలి, ఇలాంటి సందేహాలు కూడా చాలా ఉంటాయి గురుగారు.
ఉద్వాసన విషయంలో మనకు చెప్పబడి ఉందనంటే శుక్రవారం నాడు పూజ చేసుకుంటాం కదమ్మా, పూజ అయిపోగానే అమ్మవారిని ఉద్వాసన చెప్పకూడదు.
ఉమ్. హా.
ఆ రోజు మన ఇంట్లో స్థిర నివాసంగా ఉంచాలి.
ఓకే.
తెల్లవారి ఉద్వాసన చెప్పాలి.
ఉమ్.
అయితే శనివారం రోజు అయింది కదా, శనివారం రోజున సూర్యోదయం నుంచి ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది.
అవును. ఉమ్. ఓకే.
కాబట్టి ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ అమ్మవారి పూజా మందిరానికి వచ్చి అక్కడ మళ్ళీ దీపారాధన చేసి అమ్మవారికి పంచోపచార పూజలు చేసి నైవేద్యముగా ఏదైనా పండు పెట్టి అప్పుడు అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి.
ఉమ్. ఉమ్.
ఆ జాకెట్ పీసుని మీరు ఇంట్లో పెద్దవారి పెద్ద ముత్తైదు అయినటువంటి వారికైనా, అంటే అమ్మగారికి కానీ అత్తగారికి కానీ అక్కయ్యకైనా తోటి కోడలికైనా లేదా ఆడపడుచుకైనా ఇది అమ్మ జాకెట్ కుట్టించుకోమని ఇవ్వవచ్చు, లేదా ఇంటికి ఎవరు పెద్ద ముత్తైదు వస్తే వారికి ఇవ్వవచ్చు.
ఓకే. ఉమ్. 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 ఓకే, వారికి ఇవ్వచ్చు. ఓకే గురుగారు, చేతికి తోరం కట్టుకుంటాం కదా వ్రతం జరిగేటప్పుడు, ఆ తోరాన్ని ఏం చేయాలి, ఎప్పుడు తీయాలి?
అమ్మవారు మన ఇంట్లో ఏ విధంగానైతే స్థిరం ఉండాలో ఆ తోర గ్రంథి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం కోసం తోరం తయారు చేసుకున్నాం. తోర గ్రంథి పూజ చేస్తాం.
అవును.
కట్టుకునే ఆ తోర గ్రంథిని కట్టుకునే పూర్తి కథంతా వింటాము, పూజ చేసుకుంటాము, అమ్మవారికి వాయనం ఇస్తాము, ముత్తైదులకు వాయనం ఇస్తాము.
అవును.
కాబట్టి ఆ తోర గ్రంథి యొక్క ప్రభావం ఎంతటి గొప్పదనంటే ఆ అమ్మవారి శక్తి అంతా ఆ తోరంలో ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ శక్తి అంతా ఒకరోజు మనతోనే ఉండాలమ్మా. తెల్లవారి స్నానం చేసేటప్పుడు దాన్ని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వాటిని ఈ నిర్మాల్యాలతో సహా మీరు ఆ తోర ఆ పూజ దగ్గర వాడబడినటువంటి పూలు నిర్మాల్యాలు ఉంటాయి కదా, ఆ తోరం కూడా దాంతోపాటు నదిలోనో సముద్రంలోనో చెరువులోనో లేకపోతే ఎవరు తొక్కని చెట్ల పొదల్లోనో వేయవచ్చు.
తీసేయచ్చు. అవును. ఓకే. గురుగారు, చాలామంది స్త్రీలకు ఆటంకాలు వస్తుంటాయి, వీలు పడదు. అటువంటి వారు మామూలుగా మనకు కథలో కూడా ఉంది కదా, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని ఆచరించాలి అని. మరి స్త్రీలకు ఆటంకం వస్తే ఆ రోజున ఆచరించలేరు కాబట్టి మరల ఎప్పుడు ఆచరించవచ్చు అంటారు?
ఒకవేళ ప్రకృతి ధర్మంగా స్త్రీలు రజస్వల అయిన తరువాత నాలుగో రోజు గనక శుక్రవారం రోజైతే నాలుగో రోజు కూడా పనికిరాదమ్మా. నాలుగో రోజు కేవలం ఇంటిని శుభ్రపరచుకోవడానికి మాత్రమే ధర్మం అంగీకరిస్తుంది.
ఓకే.
కాబట్టి ఐదవ రోజు గనక రజస్వల అయినటువంటి రోజు నుంచి ఐదవ రోజు గనక శుక్రవారం గనక అయితే అప్పుడు చక్కగా పొద్దున్నే లేచి ఈ యొక్క వ్రత విధానాన్ని ఆచరించవచ్చు.
ఆచరించవచ్చు.
అయితే చాలామందికి ఉండేటువంటి సందర్భము, ఈ యొక్క వ్రతానికి అన్నీ కూడా సామాన్లు అన్నీ తెచ్చుకున్నామే, కానీ భగవంతుడు పరీక్ష పెట్టాడు మనకు, చేసుకోలేకపోతున్నాం అన్నప్పుడు వచ్చే శుక్రవారం రోజున చేసుకోవచ్చు.
ఓకే.
చాలామందికి ఇంకేంటంటే ఇంట్లో ఇతరత్ర ఆడవాళ్ళు పిల్లలు ఉంటారు, ఎదిగిన పిల్లలు ఉంటారు, ఇంకా మిగతా తోటి కోడలు కానీ ఇంకెవరైనా ఉంటారు ఇంట్లో ఉన్నవాళ్ళు.
అవునవును. ఉంటారు.
వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు ప్రకృతి పరంగా అప్పుడు వాళ్ళు ఆ పూజా స్థలం ముందు రోజు నుంచి, అనగా ఆ దారభ్యత రజస్వలైన దారభ్యత ఈ పూజ చేసుకునేంత వరకు కూడాను ఇంట్లో ఏ వస్తువులు ముట్టుకోకూడదు. ఒక చోట పూర్వకాలంలో అన్ని కులాల్లో ఆచరించారమ్మా, కాకపోతే ఇప్పుడు కేవలం సాంప్రదాయంగా కొన్ని కుటుంబాలు మాత్రమే ఆచరిస్తున్నారు ఏ వస్తువులు ముట్టుకోకుండా.
అవును. అవును.
దీన్ని స్త్రీలను దూరం పెడుతున్నారని అనుకుంటారు, కానీ ఇక్కడ ఏంటంటే స్త్రీలకి ఒక వెసులుబాటు, ఏ పని చేయకుండా, ఎందుకంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంటి గురించి పట్టించుకునేది భర్త, పిల్లలు, అత్త మామల గురించి శరీరం అంతా కష్టపడి ధారపోస్తారు.
అవును.
వాళ్ళకు ఉన్నటువంటి ఆ నాలుగైదు రోజులైనా రెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టిన విధానమే తప్ప అది ఏమాత్రం కూడా స్త్రీలను తక్కువ చేసినటువంటి విధానము కాదు.
ఓకే.
కాబట్టి అటువంటి వాళ్ళు ఈ యొక్క పూజ జరుగుతున్నటువంటి సందర్భంగా ముందు రెండు మూడు ఎప్పుడైతే రజస్వలు అవుతారో ఆ అన్ని రోజులు పూజ అయ్యేటువంటి అంతవరకు కూడా ఎటువంటి వస్తువులు ఇంట్లో తాకకూడదు, వంట చేయకూడదు.
తాకకూడదు.
ఈ విధంగా పవిత్రత కనుక మీరు పాటించగలిగితే వ్రతం చేసుకోండి.
ఓకే.
ఇంట్లో అందరూ తిరుగుతున్నారు, ముందు రోజు ఒక్కరోజు ఆ పూజ ఒక్కరోజే మనం శుద్ధంగా ఉందామనంటే మాత్రం అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతాం.
ఓకే.
గురువుగారు, చాలా మంది ఇప్పుడు ఏటి సూతకంలో ఉంటారు కదా, ఏటి సూతకంలో ఉన్నప్పుడు దీపారాధన చెయ్యొచ్చు అని చెప్పి వింటున్నాము. పర్వాలేదు, నిత్యం దీపారాధన చేయొచ్చు, ఆ కార్యక్రమాలన్నీ అయిపోయిన మరుసటి రోజు నుంచి అంటుంటారు. మరి ఇలాంటి వ్రతాలు కూడా ఆచరించవచ్చు అంటారా వారు?
ఏటి సూతకంలో ఉన్నటువంటి వారు అంటే ఇక్కడ చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుందమ్మా.
హ్మ్.
అంటే ఏటి సూతకం అన్నప్పుడు భర్త యొక్క తల్లి కానీ తండ్రి కానీ చనిపోయి సంవత్సరం కాకుండానే ఉన్నప్పుడు ఆ మధ్యలో కనుక శ్రావణ మాసం వచ్చి ఉండి వరలక్ష్మి వ్రతం చేసుకునే ఆ అలవాటు కనుక ఉంటే సంవత్సరం తీరేంత వరకు చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అటువంటి వాళ్ళు ముత్తైదువుగా వాయనానికి కూడా వెళ్ళకూడదు.
హ్మ్.
ఇంకొక కన్ఫ్యూజన్ ఏంటనంటే మామగారి యొక్క తమ్ముడో అన్నో చనిపోతారు, వాళ్ళ కుటుంబానికి ఏటి సూతకం ఉంటుంది, ఇక్కడ మామగారికి ఉండదు, మామగారి కుటుంబానికి ఉండదు.
హ్మ్. ఓకే. వీళ్ళకు ఉండదు. ఓకే. ఆ!
ఆ పదకొండు రోజుల వరకు మాత్రమే వారికి ఇబ్బంది
అన్న తమ్ముళ్ళలో ఒకరు చనిపోతే మిగతా వాళ్ళకు ఉండదు.
ఉండదు.
ఓకే.
ఇప్పుడు అన్న చనిపోయాడు అనుకోండి, అన్న కుటుంబానికి మాత్రమే ఉంటుంది, తమ్ముడి కుటుంబాలకి ఏమాత్రం ఉండదు.
అవునవును. హ్మ్.
ఆ పదకొండు రోజులు మైల పట్టేస్తే సరిపోతుంది.
ఉండదు. ఓకే.
సంవత్సరం మొత్తం తమ్ముళ్ళ వాళ్ళ ఫ్యామిలీలు పట్టాల్సిన అవసరమే లేదు, శాస్త్రంలో లేదు.
ఓకే. ఆహా!
కానీ చాలా సందర్భాలు అంటే ఒకే ఇంటి పేరు గల వాళ్ళందరూ కూడా పడుతుంటారు.
అవును. అవును.
ఈ సందేహం చాలామందికి ఉంది, కన్ఫ్యూజన్ అనేది.
హ్మ్.
శాస్త్రంలో ఏం చెప్పబడి ఉందనంటే తన కుటుంబంలో తన సొంత వాళ్ళు అంటే మామగారు చనిపోయారు అనుకోండి, సంవత్సరం మొత్తం ఆ కుటుంబం మాత్రమే, మామగారి అన్నదమ్ములు పట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఆ! మాత్రం అవసరం లేదు. ఓకే.
ఈ విధంగా
సంతోషం గురుగారు. నిజంగా ప్రతి ఒక్కరిలో కూడా ఒకటికి చాలా సందేహాలు ఉంటాయి. పూజలు అనేసరికి ముఖ్యంగా ఏం చేస్తే తప్పు అవుతుందో, ఏం చేస్తే ఎలా అవుతుందో, ఇలాంటి దోషం వస్తుందో, మాకు ఏ రకంగా ఉంటుందో అని ఆ సందేహాలన్నింటినీ కూడా చక్కగా నివృత్తి చేశారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క సందేహాలన్నీ విన్నారు కదా. అమ్మవారి యొక్క వ్రత విధానం ఏ విధంగా చేసుకోవాలనేది అంతా కూడాను వీడియో చక్కగా చేశాము. ఆ వీడియోను కూడా ఈ యొక్క సందేహాలన్నీ విన్న తర్వాత వీడియోను కూడా మీరు చూసి దాని ప్రకారముగా మీరు పూజ చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా ఆ యొక్క అమ్మవారి పూజా విధానానికి సంబంధించినటువంటి వీడియోల్లో మీకు లక్ష్మీ అష్టోత్తరం, అష్టోత్తర పూజ అమ్మవారికి చేయాలి. సాధారణంగా లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేస్తారు. మన iDream ప్రేక్షకుల కోసం అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి శ్రీ సూక్తము, ఆ శ్రీ సూక్తం అంతర్గతమైనటువంటి నూట ఎనిమిది అమ్మవారి దివ్యనామాలతో అర్చన చేయడం జరిగింది. కాబట్టి ఆ వీడియోలో మీరు అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు అర్చన దగ్గరికి వచ్చినప్పుడు ఆ అర్చన స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ నామాల్ని మీరు పెట్టుకునైనా కానీ మీరు వింటూ ఆ అమ్మవారి పూజ చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.